హాయ్ ఎవ్రీవన్, నేను ఈ వీడియోలో చాలా simple and easy process chitti muthyala pulao and chicken fry చూపిస్తాను. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉండింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకొని, ఫ్రైకి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి చికెన్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. అందులోకి నేను one tablespoon salt, one tablespoon కారం పొడి, ఇంకా ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా అనాలి, బాగా ముక్కకు పట్టేలాగా. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, half tablespoon garam masala, half tablespoon chicken masala, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ వేస్తున్నాను నేను ఇక్కడ. అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా చిన్న కప్తో హాఫ్ కప్ పెరుగు వేస్తున్నాను ఇక్కడ నేను. హాఫ్ కప్ పెరుగు వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పైన పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అంతలోపు రైస్, chitti muthyala rice ఉంటాయి కదా, అవి నానబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసి పెట్టుకొని ఇంకా రైస్ మునిగే వరకు వాటర్ పోసేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు నేను పుదీనా ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను ఒలుచుకొని. ఇవి కూడా ఇంకా బాగా వాష్ చేసి పెట్టుకొని ఇంకా మిక్సీకి వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా కావాలంటే కొంచెం వాటర్ వేయాలి, మరీ ఎక్కువ కూడా వేసుకోకూడదు, వాటర్ బయటకు వచ్చేస్తుంది. నేను పుదీనా ఇంకా కొత్తిమీర చిన్న కట్టలు ఉంటాయి కదా టెన్ రూపీస్, అవి తీసుకున్నాను. కుందన్ ఉన్నాడు కదా అందుకనేసి ఎక్కువ ఎందుకని పచ్చిమిర్చి కూడా ఫైవ్ తీసుకున్నాను అంతే. ఇంకా దాన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకున్నాను. దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకా కొంచెం గీ కూడా వేసుకున్నాను. గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఆప్షనల్. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు చెక్క, ఇంకా అనాస పువ్వు, రెండు యాలకులు, ఇంకా రెండు biryani ఆకు వేసాను. లవంగాలు నా దగ్గర లేవు ప్రస్తుతానికి, అందుకనేసి నేను వేయలేదు. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియను నిలువుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిర్చి ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇంకా మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా ఇంకా కొత్తిమీర పచ్చిమిర్చి, అది వేసేసుకోవాలి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకొని ఇంకా ఆల్రెడీ మనం వాటర్ పోసి పెట్టాం కదా రైస్లో, ఆ వాటర్ వంపేసుకొని రైస్ అందులో వేసేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ చిట్టి ముత్యాల రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు వన్ అండ్ హాఫ్ గ్లాసు చాలు ఒక గ్లాస్కి అనేసి, కానీ మనం ఆయిల్ వేయడం వల్ల చాలా పొడి పొడిగా అవుతుంది రైసు. అందుకనేసి టూ గ్లాసెస్ పోసుకుంటే బాగా ఉంటుంది రైసు. లాస్ట్కి మీరే చూడండి రైస్ ఎంత పొడి పొడిగా అయిందో ఈ వీడియోలో. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా రైస్ ఆన్ చేసేసాను. ఇంకా అంతలోపు నెక్స్ట్ chicken fry. ఇదేంటంటే వన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల మనం పెరుగు వేస్తాం కదా, ఇంకా అందులో వాటర్ బాగా పీల్చేసుకొని చికెన్ బాగా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుంది. ఇంకా chicken fry కోసం కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఇంకా ఇందులో ఏం వేయడం లేదు, ఆల్రెడీ అన్నీ అందులోనే వేసాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇంకా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక ఆనియను ఇంకా పచ్చిమిర్చి, ఇంకా నెక్స్ట్ కరివేపాకు. ఇవి ఇంకా బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఇంకా అది వేసేసుకోవడమే. ఫస్ట్ చికెన్లో వాటర్ వచ్చి ఇంకా అయిపోయే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టాలి. దాని తర్వాత సిమ్లో పెట్టి ఇంకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ చికెన్లో వాటర్ బయటకు వచ్చాయి. నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను ఇప్పుడు కూడా. ఇంకా ఇప్పుడు అయిపోయాయి, ఇంకా సిమ్లోనే పెట్టాను. ఆయిల్ చూడండి పైకి ఎలా తేలుతుందో, అలా తేలుతుండే వరకు ఇంకా సిమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి లాస్ట్ వరకు. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken fry, ట్రై చేయండి ఒకసారి కంపల్సరీ. అంతలోపు ఇంకా రైస్ కూడా కంప్లీట్ అయింది. చూడండి నేను ఫస్ట్ పైన వైట్ రైస్ లాగా ఉంది కదా, అంతా మిక్స్ చేయకముందే ఫస్ట్ కుందనికి తీసుకున్నాను, తర్వాత మిక్స్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నెయ్యి వేయడం వల్ల దాని టేస్ట్ అంతా. ఫైనల్లీ chitti muthyala pulao అయితే రెడీ అయింది. ఇంకంతే ఈ వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.